హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా నేను ఇలా మాట్లాడి. కొంచెం లేట్ అవుతుంది వీడియో కానీ కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం అవుతుంది, అవడం లేదు. ఇదని చూడండి, ఇప్పుడు Raksha bhadhan కదా, బ్లాక్లో అందరు పిల్లల్ని వచ్చారు అన్నీతో రాఖీ కట్టించుకోవడానికి. ఇదండి కొంచెం కొంచెం తెలియ కట్టడం రాదు కదా, నేనైతే కట్ తన హ్యాండ్ పట్టుకొని నేను కట్టించాను. హరిణి ఎలా రెడీ అయిందో కామెంట్స్ చేయండి. మీరు కూడా Raksha bhadhan చేసుకున్నారా? ఈ అబ్బాయి పేరు ఆద్య అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడు. ఈ అబ్బాయి పక్కన ఇషాన్. మేమైతే మా ఇద్దరు అన్నయ్యలకి నేను రాఖీ పంపించాను. ఇది హరిణి అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది. ఈరోజు అయితే చాలా బ్రైట్గా చాలా అందంగా కనిపిస్తుంది నాకైతే హరిణి ఈరోజు. మీరు హరిణి ఎలాగుందో కామెంట్స్ చేయండి. నేనైతే ఇదిగోండి మొత్తం సిక్స్ నెంబర్స్ ఫైవ్ నెంబర్స్ గల రాఖీ కట్టించాను హరిణితోటి, వాళ్ళ అన్నీతో కలిపి. వాళ్ళన్నీ మార్నింగే లేచి స్నానం చేసేసారు, ఇద్దరు స్నానం చేసేసి ఇంకా నేను రాడీ రాఖీ కట్టించాను. ఆ వీడియో కూడా షార్ట్లో పెట్టాను నేను. చూసి చాలామంది లైక్ చేయండి, అదేంటి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని బ్యాక్ వెళ్ళకండి ప్లీజ్. ఇంతగానే సపోర్ట్ చేస్తే మాకు ఇంకా ఏమైనా వీడియోస్ పెట్టడానికి ఇది ఉంటుంది, చాయిస్ ఉంటుంది అన్నమాట. నేను కూడా నేను వీడియోస్ పెట్టడానికి ఇంకా ట్రై చేస్తూ ఉంటాను. ఏదో చూసారా, హరిణి అయితే ఫుల్ ఖుషి, ఎందుకంటే ప్రాసెస్ ఆల్రెడీ తనకు తెలిసిపోయింది కదా, తను కూడా చేయడానికి రెడీ అయిపోయింది. బాబు పేరు విలాస. బాదం తినిపిస్తుంది. అక్షింతలు వేయగానే ఇలా వంగుని పోతుంది. ఏదో అబ్బాయి గిఫ్ట్లో గిఫ్ట్ నేను లాస్ట్ తీయలేదు క్లిక్ మాత్రం. గిఫ్ట్స్ అన్నీ వచ్చాయి, క్లిప్స్, బాక్స్, పెన్సిల్ బాక్స్ ఇవన్నీ వచ్చాయి తనకి గిఫ్ట్స్. తను చాలా ఖుషి అయిపోయింది. చాక్లెట్ వచ్చాయి, చాక్లెట్లు కూడా తి తినేసింది వెంటనే రావడంతో చాక్లెట్స్ అన్నీ తినేసింది. కానీ చాలా ఎంజాయ్ చేసింది. నేనైతే అది ఆ నెక్ పీస్ ఉంది కదా, ఆ పీస్ నేను ఇక్కడే షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర తీసుకున్నాను. చాలా అంటే చాలా వెయిట్లెస్ ఉంది, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. అది వేయగానే హరిణికి చాలా గ్లో అనేది వచ్చేసింది. చూసారా, డ్రెస్ అయితే మా మా మరిది పంపించారు అది.
ఏదో అది తూకి పెడుతుంది. ఇంకా మరిన్ని వీడియోలు చేయాలని చేద్దాం అనుకుంటున్నాను, చేయడానికి కొంచెం కుదరడం లేదు టైమ్. నిన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం మేము, అది కూడా ఫుల్ వీడియో అనేది కొంచెం తీయలేదు, ఎందుకంటే హడావిడి ఉంటూ ఉంటుంది కాబట్టి తీయలేదు నేను. నార్మల్ షార్ట్ మాత్రమే తీసి చేశాను నేను. అది కూడా చూడండి మీరు వీడియోస్. ఇంకా వీడియోస్ అన్నీ చేయాలని అనుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో హరిణికి ఇంకా ప్రాసెస్ తెలిసి చూసారా ఫుల్ ఖుషి అయిపోతుంది. వాళ్ళు గిఫ్ట్స్ అవన్నీ ఇవ్వడంతో చాలా ఆనందపడింది అన్నమాట కట్టడానికి. నేనంత అంత సింపుల్గా చేసేసాము, గ్రాండ్ ఏం లేదు. బిల్డింగ్లో పిల్లల్ని పిలిచి తీసుకుని వస్తే అదండి చాక్లెట్స్ తినేస్తుందా, తినేసడంతో దగ్గు తనకి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది హరిణి మాత్రం ఈరోజు.